నేడు ఆరోగ్యమే లక్ష్యమని అందరూ చెబుతున్నారు. కానీ ఆరోగ్యంగా ఉండాలంటే మనం చేసే చిన్న చిన్న మార్పులే బహు ఉపయోగపడతాయి. అలాంటి మార్పుల్లో ముందుగా మారాల్సింది మన ఆహారపు అలవాట్లు. అందుకే Manna Millet House వారు మీకోసం తీసుకొచ్చింది ఆరోగ్యవంతమైన ఐదు రకాల Millets కాంబో. ఇందులో ఏమేమున్నాయంటే, ఆరిక బియ్యం శరీరానికి శక్తిని అందిస్తుంది, డైజెస్టివ్ సిస్టమ్కు బాగా ఉపయోగపడుతుంది. సామ బియ్యం ప్రోటీన్ మరియు ఐరన్ సమృద్ధిగా ఉంటుంది. ఉద బియ్యం ఎముకలు బలంగా తయారవుతాయి. కొర్ర బియ్యం జీర్ణానికి సహాయపడుతుంది, ఫైబర్ అధికం. అండు కొర్ర బియ్యం బాడీ డిటాక్స్కు సూపర్ చాయిస్. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలతో కూడిన Millets కాంబో ఇప్పుడు కేవలం ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలకే. ఫ్రీ డెలివరీ కూడా అందిస్తున్నాం. ఇప్పుడే ఆర్డర్ చేయండి, ఆరోగ్యాన్ని ఎంచుకోండి. మీ ఆర్డర్ కోసం ఇప్పుడే సంప్రదించండి, తొమ్మిది సున్నా మూడు సున్నా ఆరు ఎనిమిది ఒకటి ఆరు మూడు ఒకటి.